మహాదేవ. మన పద్మశాలి కుల బాంధవులందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన కుల బాంధవులందరికీ వచ్చి చైర్లో కూర్చొని మన కార్యక్రమం తదుపరి చూ మన కార్యక్రమం తదుపరి వీక్షించాలని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పుడు మన సికింద్రాబాద్ ఎక్స్ చైర్మన్, మన Secunderabad Vinayak temple ex chairman Jayaraj అన్న గారికి, ప్లస్ అట్లనే అతను అఖిల భారత సేవా సంఘానికి చైర్మన్ కూడా, ఆ డయాస్ మీదకి రావాలని చెప్పి కోరుతున్నాం. జయరాజ్ అంకుల్ గారు మన సనత్ నగర్ అధ్యక్షులు, మన సనత్ నగర్ అధ్యక్షులు సన్మానించాలని చెప్పి కోరుతున్నాం. సనత్ నగర్ అధ్యక్షులు భద్రయ్య గారు సన్మానించాలని కోరుతున్నాం.
మన సంఘం చైర్మన్ శ్రీ సీతా శ్రీహరి గారిని రావాల్సిందిగా కోరుతున్నాము. భద్రయ్య గారిని అధ్యక్షుడిని ఫస్ట్ మనం సన్మానించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మన
నారాయణ కూడా అధ్యక్షుల వారు సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
మన సంఘానికి మాజీ అధ్యక్షులు చంద్రమౌళి మామగారు దానికి ఎంతో కృషి చేశారు. కాబట్టి వారిని మన కనకరాజ్ అంకుల్ని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. సంఘానికి కోశాధికారిగా వ్యవహరిస్తున్నటువంటి నా సోదరుడు రాజేష్ గారిని కూడా శాలువతో సన్మానించవలసిందిగా కోరుతున్నాను. మన మన సంఘంలో కీలకంగా ఉంటూ మన వైస్ ప్రెసిడెంట్ శేషుబాబు గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. వారిని మన రాజేష్ గారు శాలువతో సన్మానిస్తారు. రాజేష్ నువ్వు శాలువ. మన సంఘంలో ధామ్ ధూమ్ అంటూ గడబడి చేసే మనిషి నా తమ్ముడు సోదరుడు వేణుగోపాల్ని కూడా శాలువతో సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
రాజేష్, మన శేషుబాబు వాళ్ళ బావనే సన్మానిస్తాడు వాళ్ళ బామ్మడికి. శేషు గారు శేషుబాబు గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. వారు కూడా మన పద్మశాలి కావడం మనకు ఎంతో సంతోషం. వారు ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గా రావడం జరుగుతుంది. బేగంపేటలో వాళ్ళు విధి నిర్వహణలో ఉన్నారు కాబట్టి వారు ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రశాంత్ గారు ఎంతో మనకు సహ సహకారాలు చేస్తున్నారు. వారిని శాలువతో భీమనారాయణ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. ముందుకు రా, వాళ్ళిద్దరు కలిపి శాలువతో సన్మానించారు. గంజి భద్రన్న గారు రాధికా మేడంని వాళ్ళ హస్బెండ్ గారిని శాలువతో సన్మానిస్తున్నారు. ప్లీజ్ క్లాప్స్ కొట్టండి అందరూ. కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. సంఘం సనత్ నగర్ ఈరోజు మనం కార్తీక వనభోజనాలు జరుపుకుంటున్నాం కాబట్టి ఈరోజు ఇంత వైభవంగా జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే దానికి సహకరించినటువంటి ధన రూపేణా, వస్తు రూపేణా, లేకపోతే సేవ రూపేణా చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మనవి ముఖ్యంగా మన ఇప్పుడు ప్రజెంట్ అధ్యక్షులు గంజి భద్రయ్య గారిని ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అన్న ప్లీజ్ సమయపాలన పాటించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే భోజనాలు చేయాలి కాబట్టి అందరూ ఒక్క నిమిషం మించకుండా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై మార్కండేయ, జై పద్మశాలి, జై మార్కండేయ. అందరికీ కుల బాంధవులకు అందరికీ నమస్కారాలు. ఎందుకంటే
ఈ సంఘం ఎదగడం జరిగింది. ఈ ఇటువంటి మంచి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి మంచి కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా సంఘం వారికి, కుల సంఘం వారికి సహకరించి మీరందరూ కూడా మెంబర్షిప్ తీసుకొని దీని సంఖ్యలు పెంచి ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు.
अरे संदीप, खा लो रे, खाना खा लो। और कहाँ अपने बच्चे लोग कहाँ है? बुला लो सबको, बोलो खाना खिलो। Hindu public school chairman, Hindu college కాబట్టి ఎవరు వెళ్ళకూడదని మనం. పిల్లలకు కూడా గేమ్స్ ఉన్నాయి. పిల్లలు మీ అందరికీ తంబోలా గేమ్ ఉంది, మ్యూజికల్ చైర్ ఉంది. కాబట్టి దయచేసి.
కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి దయచేసి మీరు ఎంటర్టైన్మెంట్ కావాలి, ఎంజాయ్ చేయాలి అనుకుంటే దయచేసి అందరు రావాలి, కూర్చోండి. దాంతోపాటు ఎంజాయ్మెంట్తో పాటు మీకు గిఫ్ట్స్ కూడా వస్తాయి. కాబట్టి ఈ తంబోలా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అందరు రెడీయా? సౌండ్ చేయాలి, రెడీయా? స్టార్ట్ చేయాలా? ఓకే, రెడీ లేరా? అమ్మా జల్దీఫై అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ జల్దీఫై అంటే లేదు, ఒకటేసారి ఉంటుంది జల్దీఫై. ఇప్పుడు first line, second line, third line housie. Eight four eighty four, eight four eighty four, one two twelve, one two twelve, eight seven eighty seven, eight seven eighty seven, five eight fifty eight, five eight fifty eight. మన బీజేపీ మహంకాళి జిల్లా మాజీ అధ్యక్షులు, Hindu public schools group of schools chairman అయినటువంటి మన శ్యామ్ సుందర్ గౌడ్ అన్నగారు కూడా ఈరోజు మన హౌజీలో పాల్గొనడం జరిగింది. వారికి థర్డ్ రో రావడం జరిగింది. ఇది ఎంతో సంతోషకరమైన విషయము. అన్నగారికి థర్డ్ రో రావడం జరిగింది.
సాయి శృతిగా రావాలి ఫస్ట్ రో. అరే నువ్వేనా? అరే క్లాస్ క్లాస్ గిఫ్ట్ ఏది? జల్దీ పోయి అయిపోయింది ఫస్ట్ రో పాపం. ఫస్ట్ రో అధ్యక్షులు ఎవరు ఎక్కడ ఉన్నారు? రండి మేడం, మీరు ఇస్తుండండి. సార్ సార్ అన్న అన్న శ్యామ్ సుందర్ అన్నకి గిఫ్ట్ వచ్చింది. అన్నకి గిఫ్ట్ మేడం ద్వారా సరళ మేడం భద్రయ్య గారు మన శ్యామ్ సుందర్ అన్నకి గిఫ్ట్ వచ్చింది. అధ్యక్షులు స- స- సనత్ పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు శ్యామ్ శ్యామ్ సుందర్ అన్నకి గిఫ్ట్ తంబోలా గిఫ్ట్ ఇవ్వాలని కోరుతున్నాను. శరణ్య శరణ్య ఫుల్ హౌజీ, శరణ్య ఫుల్ హౌజీ సరళ మేడం ద్వారా అన్న మేడం స- సరళ మేడం ద్వారా గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. పిలు Saranya okay. Sneha Sai, Snehasri second full house, Snehasri second full house మన దయానంద్ అంకుల్ ద్వారా గిఫ్ట్ ఇవ్వాలని కోరుతున్నాను. అన్న దయానంద్ అంకుల్ సరే.
మన చంద్రకళ మన జయరాజ్ అంకుల్ వారు గిఫ్ట్ ఇవ్వాలని కోరుతున్నాం. ఏం పేరు? హన్విక. హన్విక మన కార్య జయరాజ్ అంకుల్ వారు గిఫ్ట్ ఇవ్వాలని కోరుతున్నాం. హన్విక.
మేడం, లేడీస్కి నెక్స్ట్ ఉంది. పిల్లలు ఫస్ట్ ఒకసారి, పిల్లలు ఒకసారి రౌండ్ అవ్వండి. పిల్లలు జస్ట్, ఎందుకంటే వాళ్ళు తోసేస్తారు మళ్ళీ, ఎందుకంటే వాళ్ళు స్పీడ్ ఉంటారు కదా, మనం తోసేసారనుకో ఇబ్బంది పడాలి మళ్ళీ. వాళ్ళు ఏంటంటే చైర్లో కూర్చోవాలన్న తొందరలో మళ్ళీ పెద్దవాళ్ళని తోసేస్తారు. నాన్న ఫస్ట్ అందరు ఒక్కొక్కరు చైర్లలో కూర్చొని కరెక్ట్ ఉన్నాయా లేవా చెక్ చేద్దాం. ఫస్ట్ కరెక్ట్ ఉన్నాయా లేవా చైర్లు? అక్కడ ఉంది నాన్న, అక్కడ ఉంది చైర్, వెళ్ళండి. ఇంకెవరైనా ఆడవాళ్ళు పిల్లలు ఉన్నారా? పిల్లలు ఇంకా పిల్లలు ఎవరైనా ఆడవాళ్ళు ఉన్నారా? ఉన్నారా ఎవరైనా? ఓకే, ఓకేనా? స్టార్టా? స్టార్ట్ చేయాలా? ఓకే, లే నించోండి, ఇంకా నించోండి నాన్న, లేచి నించోండి.
నా వెనక పడుతుండు, నా ముందటుంటుండు, సందెక్కురా వంద మందెక్కురా, అనుకుంటా పోతాడు అనుకుంటా పోతాడు, బందైతే నా మనసు బయట.
ఏ పడిపోతే పడిపోతే మెల్ల. ఇప్పుడు ఎవరికి ఏ అమ్మాయి పోయిందా?
ఆ, ఒక చైర్ తీసేయండి. అందరు డాన్స్ చేసుకుంటా వెళ్ళాలి.
D J Praveen P G Vishnu Remix.
Dance చేయాలి. Dance dance. ఎక్కడుంది? ఏ మోహన్, చైర్ చైర్ ఉందిరా. కాదు, ఆ లోపల చైర్లు ఎందుకు కూర్చున్నారు? ఇక్కడ అక్కడికి వెళ్ళిందా?
ఒకటి ఒకటి తీసినా.
నానా కావాలంటే మీకు గిఫ్ట్ ఇవ్వమంటే ఇస్తాం, కానీ తోసేసుకొని చేసి పడిపోయి దెబ్బలు తగిలించుకోకండి ప్లీజ్, దయచేసి తోసేసుకోకండి. చైర్ దొరికితే కూర్చోండి, లేకపోతే లేదు. ఒకరినొకరు తోసేసుకున్నారనుకో పడిపోయి ఏమన్నా దెబ్బలు తగిలితే మళ్ళీ ఇబ్బంది. కాబట్టి మామూలుగా వెళ్ళండి, చైర్లో కూర్చోండి. మిస్ అయింది అనుకోండి సైడ్ అయిపోండి.
కాలేజీ టైములోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పోవంటే కళ్ళు ఎర్ర చేసినావు. నేనటంటి తండాడదాన్ని కాదు బాబు, పిలవగానే నేను రాను బాబా. నేనటంటి తండాడదాన్ని కాదు బాబు, పిలవగానే నేను రాను బాబా.
మళ్ళీ అబ్బాయి అవుట్, అబ్బాయి అవుట్.
జారుకున్నదో జారుతున్నదో జన్మకేమైందో, ఊహ నిజములా నిజము ఊహలా తోచి తోసినవయో, జరుగుతున్నది జరగనున్నదో జరిగిపోయినదో, తిరుగుతున్నదో తిప్పుతున్నదో డేజావు.
అరే మిస్ అయింది.
హృదయమే హాయ్ హృదయమే, నవ్వుతో పిండేస్తాను హృదయమే హాయ్ హృదయమే, నిన్ను విడిచి ఉండలేను నిమిషమే హాయ్ నిమిషమే, సయ్యంటే చూపిస్తాను స్వర్గమే.
అరే ఇరిగిపోతారు ఆయన. నేనే మా
చేసి జారే మేరే హాయ్.
ఏ గుంజి కూర్చోద్దు, గుంజి కూర్చోద్దు. Dinesh second prize, Dinesh musical చైర్లో. ఎన్నిసార్లు రా, హౌజీలో కూడా వచ్చింది, ఇందులో కూడా వచ్చింది, నీకేనా? అఖిల్కి సెకండ్ ప్రైజ్, అఖిల్కి సెకండ్ కదా, Akhil second. Sumana Priya second prize. Third prize Akhil musical చైర్లో అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలంటాడు.
ఇక్కడ ఎవరు ఇస్తారు అన్న? ఏడు అన్నయ్య ఎవరన్నా ఒక నిమిషం రండి, ఇక్కడ రండి, రండి. మీ పేరమ్మా? స్నేహశ్రీ గారికి మ్యూజికల్ చైర్లో సెకండ్ ప్రైజ్ రావడం జరిగింది. వారికి శ్రవణ్ కుమార్ గారి చేతుల మీదుగా గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. శిరీష శిరీష మేడం గారికి మ్యూజికల్ చైర్లో థర్డ్ ప్రైజ్ రావడం జరిగింది. దానికి మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి భీమ్ నారాయణ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు మ్యూజికల్ చైరు.
ఏది మొదలమ్మ? ఓ మొదలమ్మ, పోతే ఎట్లా? ఇదంతా సాఫ్ చేయాలి, అదంతా సాఫ్ చేయకపోతే నాకు తలకాయ నొప్పి మళ్ళా.
ఒక ఇంకా ఇప్పుడు ఇక్కడ ఆడి గిఫ్ట్ రాని వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? మ్యూజికల్ చైర్ కానీ అది కానీ ఆడి గిఫ్ట్ రాని వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు శ్రీధర్ గారు మిస్సెస్ అదే ఆంటీ కూడా ఇస్తుంది ఇస్తా. మేజర్ గారిని వేసి ఆగి ఆగి పేరు మీద పిలిచింది ఆమె ఎందుకు కొంచెం ఆగు. ఇస్తుంది, ఇస్తుంది, ఇస్తుంది. పేరు చెప్పాలి, పేరు చెప్తూనే అంకుల్కి ఇవ్వాలా? నీకే రాకి. పుష్పాంటి గారికి మ్యూజికల్ చైర్లో గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా ఇక సంతోషంగా అంతే, ఏమో ఉట్టిగా బాధపడద్దు ఎవరు మాత్రం. అత్తమ్మ, మా అత్తమ్మ మా అత్తమ్మ గారికి మామ దా, అత్తమ్మ గిఫ్ట్ ఇస్తుందా? ఏ రాను ఇక్కడ ఇక్కడ రా, అత్తమ్మ గిఫ్ట్ ఇస్తుందా? ఇస్తా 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 కంపల్సరీ ఇస్తా, పాపకి ఇస్తా. రా దా మామ దా. కానీ ఎందుకంటే అంత ఆడి ఎవరికి అరే ఆగి అందరికి ఇస్తారు కదా. ఈ మామ ప్లీజ్ ఉన్నాయి కదా, అదే ఇద్దాం. ఇంకా మీరమ్మ ఆహా, మీ పేరు మీ పేరు హారిక గారికి మ్యూజికల్ చైర్లో గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. అట్లానే పాప పేరు ఆ? హన్వికకి కూడా మ్యూజికల్ చైరా? మ్యూజికల్ చైరే కదా? వచ్చినాయా? వచ్చినాయా మీకు గిఫ్ట్? మరి అట్లా ఎందుకు రాని వాళ్ళకి ఇద్దాం. ఆ? వచ్చిందంటే ఆల్రెడీ గిఫ్ట్. ఇప్పుడు రాని వాళ్ళకి ఇద్దాము అట్లా, ఎందుకంటే ఆడి రాని వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. మేడం మీరు కూడా ఆడినట్టున్నారు కదమ్మా, తను కూడా ఆడింది. ముందుకు రండి. మీ పేరమ్మా? హ- హర్షిత గారికి కూడా మ్యూజికల్ చైర్లో గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్క అ- అమ్మ ఒక్క నిమిషం తల్లి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ, ఆ, ఆంటీ ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రండి. ఆ, నీకు ఇవ్వాలి రండి. ఓకే, ఏం పేరు? ఆ? రాణి గారికి కూడా మ్యూజికల్ చైర్లో గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ, నీర్జ గారికి కూడా మ్యూజికల్ చైర్లో గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ. కూడా మ్యూజికల్ చైర్లో గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది.